జై శ్రీరామ్ అండి. శుభోదయం అందరికీ. నా పేరు రమాదేవి అన్నవరపు ఫ్రమ్ తెనాలి. ముందుగా నాకు ముందుగానే మిత్రులుగానే పరిచయమైన శ్రీమతి తొమ్మండ్రు గిరిజా శాంతకుమార్ గారికి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు కోరిన విధంగా ఒక 2 నిమిషాలు ఈ శుభదినంలో మాతో 2 నిమిషాలు వీడియో కాల్ ద్వారా మీరు మేము నేర్చుకున్న నాటి సంగతులన్నీ కూడా మీరు తెలియచేయమని చెప్పినందుకు సంతోషం. అలాగే నేను మిమ్మల్ని గురువుగా, మీరు నన్ను శిష్యురాలుగా స్వీకరించింది కరోనా టైం, చాలామంది ఇళ్లలో దుఃఖాన్ని నింపిన సమయం. అలాగే ఆ టైంలో నేను కూడా బంధుమిత్రుల్ని కోల్పోవడంలో చాలా బాధలో ఉన్నప్పుడు మీరు క్లబ్ గ్రూపులో పెట్టిన soundarya lahari నేర్పిస్తాననే మెసేజ్ని నేను చూసి, ఈ టీవీ వార్తలు, పేపర్ వార్తల నుంచి, ఫోన్లో వచ్చే ఈ వీడియోలు, వీటన్నిటి నుంచి దూరంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా కొంత సమయాన్ని ఈ రకంగా కేటాయించవచ్చు అనే ఆలోచనతో ఆ గ్రూప్లో నేను జాయిన్ అవటం, మరి నేను చేరినప్పుడు అదే గ్రూప్లో మరి నాతో 16 మంది, ఆ 16 మంది మిత్రులు ఇప్పుడు ఎంతో చక్కగా కలిసిపోయి మంచి మిత్రులుగా మేము కలిసి నడుస్తున్నాం. అది చాలా సంతోషం. మీరు గురువుగానే కాకుండా మాతో దగ్గరగా ఉండటం, మాలో ఒకరిగా ఉండటం వల్ల అనేక సందేహాలు ఎప్పటికప్పుడు పాఠం నేర్చుకుంటూ కూడా మీతో సరదాగా మాట్లాడుతూ ఆ సందేహాలన్నీ మీకు చెప్పటం, మీరు వెంటనే మీకు తెలిసిన దానికి సమాధానం మాకు తెలియచేయటం, ఒకవేళ మీకు తెలియకపోతే నేను తెలుసుకుని చెప్తానని చెప్పటం, ఆ రకంగా మీరు మాకు గురువుగా అనిపించకుండా మిత్రులుగానే అనిపించేవారు. ఏదైనా గిరిజగారు అడిగితే చెప్తారు అనే ఒక ఆలోచన మాకు ఉండేది. గురువు అనేటప్పటికీ కొంచెం ఎవరైనా దూరం పెడతాం, ఆ దూరం అనేది మన మధ్యలో లేదని నేను అనుకుంటున్నాను. ఆ రకంగా ఎప్పుడెప్పుడు ప్రతిరోజు ఎప్పుడు 4 అవుతుందా సాయంత్రం, ఎప్పుడు పాఠంలో కూర్చుందామా, ఎప్పుడు అందరి వాయిస్ విందామా, అందరి గొంతు విందామా, ఆ గంట గంటన్నర సమయాన్ని అసలు మర్చిపోయి ఆ ఒక్క పాటను నేర్చుకుందామా అనిపించేట్లుగా ఉండేది. అట్లాగే ఆ soundarya lahari అనేది అసలు నేను పేరు కూడా వినలేదండి ముందు, మీ ద్వారానే నేను తెలుసుకున్నాను. అట్లాగే కైలాసం నుంచి ఆది శంకరాచార్యులు ఈ భూమి మీదకి తీసుకొచ్చారని చెప్పి మీరు చెప్పటం, అలాగే కొంత గ్రంథంలో కొంత భాగం వారే రచించారని చెప్పటం, వీటన్నిటి కూడా నేను చాలా శ్రద్ధగా విని ఆల్రెడీ నాకు ఆదిశంకరాచార్యులు మానసికమైన గురువు నాకు, వారు ఎన్నో గ్రంథాలు రచించారు, ఎన్నో తెలుసుకున్నాను, కొన్ని చదివాను కూడా. వారు రచించిన గ్రంథం అనేటప్పటికీ కొంత శ్రద్ధ పెట్టి నేను చదవడం నేర్చుకోవడం జరిగింది. ఆ రకంగానే మీరు ఆ 2 సంవత్సరాల కాలంలో శివానంద లహరి, మూక పంచశతి, ఆర్యాద్విశతి, ఈ శ్రీ మంత్రమాతృక పుష్పమాలాస్తవము, మణిద్వీప వర్ణనం ఇవన్నీ కూడా నేర్పించారు. అప్పుడే 2 సంవత్సరాలు పూర్తయినాయా అనిపించి మళ్ళీ ఆ కరోనా కాలం నుంచి బయటపడి మనం అప్పుడే ఇది అయిపోయిందా అని చెప్పి అనిపించేలాగా అనిపించింది. తర్వాత మళ్ళీ వేరే గురువుల దగ్గర కూడా అదే వరవడిలో సుందరకాండ నేను పూర్తి చేసుకున్నాను. భగవద్గీత నేర్చుకుంటూ ఉన్నాను. మధ్యలో బ్రేక్ వచ్చింది అమెరికా ప్రయాణం వల్ల. ఏదైనా చాలా సంతోషం, మీ ద్వారా ఇన్ని గ్రంథాలు మేము నేర్చుకోవడానికి అవకాశం లభించినందుకు మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తూ, మీ ద్వారా ఇంతమంది మిత్రుల్ని మేము పొందినందుకు కూడా నా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. మేమందరం కూడా చక్కగా మిత్రులుగా ఎవరింట్లో శుభకార్యం జరిగినా అందరం కలిసి అటెండ్ అవటం, ఆ తర్వాత గ్రూపులో పుట్టినరోజులు పెళ్లి రోజులకి శుభాకాంక్షలు తెలియజేసుకోవటం కానీ మంచిగా ఈ ఆధ్యాత్మిక ఒరవడిలోనే నడుస్తూ ఉన్నాం. అలాగే మీరు ఈ గ్రంథాలే కాకుండా ఏదైనా మంచి రోజు, విశేషమైన రోజు అయితే పలానా గ్రంథం చదవండి, పలానా పారాయణం చేయండి అని చెప్పటం, యూట్యూబ్ ద్వారా మీరు కొన్ని మొదలుపెట్టి దానిలో కూడా మాకు తెలియపరచడం, మేము తెలుసుకునే పరిస్థితులు మాకు కల్పించడం కూడా చాలా సంతోషంగా ఉంది. సామూహిక పారాయణాలకు కూడా మాకు అవకాశం కల్పిస్తున్నారు మీరు, అది కూడా చాలా సంతోషం. ఈ రకంగా మీకు మరొక్కసారి నేను మంచి మిత్రుల్ని పొందినందుకు, మీ ద్వారా ఇన్ని గ్రంథాలు నేర్చుకోవడానికి అవకాశం కలిగినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్. నమస్తే అండి.